హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my home. ఈరోజు అయితే నేను ఆఫ్టర్నూన్ వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. మార్నింగ్ ఉన్న గిన్నెలను అయితే వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే మనము వంట చేసే ముందు ఇలా గిన్నెలన్నీ వాష్ చేసుకుంటే మనకు వంట చేసేటప్పుడు ప్రశాంతంగా కిచెన్ నీట్గా ఉంటే పీస్ఫుల్గా ఉంటుంది కదండి. అందుకే ముందుగా అయితే గిన్నెల్ని వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఎవరికైనా గిన్నెలు తోమాలంటే చాలా బద్ధకంగా నీరసంగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మొత్తాన్ని వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ కోసము నేను tamato roti pachadi చేద్దామనుకొని ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇవి వాష్ చేసుకున్న తర్వాత నేను tamato roti pachadi చేసేసుకుంటాను. కిచెన్ అయితే నీట్గా సర్దుకొని పెట్టేసుకున్నాను. మనం వంట చేసేటప్పుడు కిచెను ఎంత నీట్గా ఉంటే మనకు వంట చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ముందుగా అయితే టమాటా ముక్కల్ని ఇలా సన్నంగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు రేపటి కోసం అయితే దోశ కోసము నానబెట్టుకోవాలి. నేను 1.5 గ్లాస్ వరకు మినపప్పుని తీసుకున్నాను. మనకు దోశలు మంచిగా రావాలంటే 1.5 గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసెస్ వరకు రేషన్ రైస్ని తీసేసుకోండి. ఈ రేషన్ రైస్ వేయడం వల్ల దోశలు మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇందులో కొద్దిగా మెంతులు వేసుకున్నామంటే మంచి కలర్ వస్తుంది. ఇంకా కొద్దిగా శనగపప్పు కూడా వేసేసుకోండి. వీటిని ఒక 2 టైమ్స్ అయినా వాష్ చేసుకొని నేను ఒక 8 అవర్స్ నానబెట్టేసుకుంటాను. ఇవి ఎంత మంచిగా నానితే మనకు దోశలంతా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిండి కూడా మంచిగా ఫర్మెంట్ అవుతుంది, దోశలు కూడా మంచిగా వస్తాయి. సో మనము ఆఫ్టర్నూన్ ఆ టైంలో నానబెట్టేసుకుంటే ఈవినింగ్ టైంలోకి గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. వీటిని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను tamato roti pachadi కోసం రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను.
స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఇలా ముందుగా అయితే పచ్చిమిర్చిని ఫ్రై చేసేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము టమాటా ముక్కల్ని వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా చింతపండును వేసేసుకోండి. ఎందుకంటే టమాటాలు మరీ అంత పుల్లగా ఉండట్లేదు కాబట్టి కొంచెం చింతపండును యాడ్ చేసుకుంటే ఈ రోటీ పచ్చళ్ళలోకి చాలా బాగుంటుంది. ఇది వేసుకున్న తర్వాత కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్ను వేసేసుకోండి. ఈ రోటీ పచ్చడిని మనము అన్నంలోకైనా దోశలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇవి చాలా వరకు కుక్ అయిపోయాయి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేలాగా చేసేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని వాటర్ మొత్తం ఇంకే వరకు చూసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా రోట్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. రోటీ పచ్చళ్ళు ఎప్పుడైనా ఇలా రోట్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో అయితే కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లిపాయల్ని వేసేసుకోవాలి. రోటీ పచ్చళ్ళలో ఎక్కువగా వెల్లుల్లి ఉంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా కచ్చా పచ్చగా దంచేసుకొని పెట్టేసుకోవాలి. ఈ పచ్చడిని కొంచెం పోపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం పోపు వేసుకునేటప్పుడు మనము ఆయిల్లో ఈ పచ్చడిని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది, పచ్చడి టేస్టీగా వస్తుంది. నేనైతే పోపు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ జ్యూస్ తాగడం కోసము ఇప్పుడే నేను జ్యూస్ని ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. నేను వాటర్ మిలన్ జ్యూస్ అయితే చేద్దామని ముక్కల్ని అయితే కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను జ్యూస్ చేసేసుకొని పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈవినింగ్ వరకు చల్లగా అయిపోతుంది. ఇందులో కొంచెం షుగర్ వేసేసుకోండి. షుగర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే కొన్ని ముక్కల్ని కూడా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. మనము వాటర్ మిలాన్ని ఇలా డైరెక్ట్ కంటే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఇంకా బాగుంటాయి. అంతేనండి, ఆఫ్టర్నూన్ నేను చేసుకున్న పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈ జ్యూస్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈవినింగ్ వరకు కూల్గా అయిపోతుంది. పనులన్నీ కంప్లీట్ అయ్యాక కిచెన్ అయితే నీట్గా సర్దుకొని పెట్టేసుకున్నాను. ఇంతటితో నా afternoon vlog అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.